మినీ ఉద్యానంగా పేరుగాంచిన ఏ కొండూరు మండలంలోని గిరిజన తండ. ఈ ప్రాంత భూగర్భ జలాల్లో ఫ్లోరైడు, సిలికా తదితర హానికారక లవణాలు అత్యధిక మోతాదులో ఉండటం కారణంగా ఎటు చూసినా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నిరుపేద గిరిజనులు. ఎంతో కాలంగా ఇవన్నీ చూసి అయ్యో అనుకుని జాలి చూపేవారే తప్ప పరిష్కార సాధనకు నడుం బిగించిన మొట్టమొదటి ప్రజానాయకుడు మన Kesineni Nani. తక్షణ పరిష్కార దిశగా ఎంపీ నిధుల ద్వారా 24 వాటర్ ట్యాంకర్లు సమకూర్చారు. ఆపై ఆ నిర్భాగ్యుల బాధల్ని పార్లమెంటులో బలంగా వినిపించి జలజీవన్ మిషన్ ద్వారా 50 కోట్ల కేంద్ర నిధులు సాధించి కృష్ణానదీ జలాల్ని ఏ కొండూరు మండలానికి వాటర్ పైప్ లైన్ల ద్వారా తరలించి ఏర్పాటు చేశారు. ఇప్పటికే కిడ్నీ వ్యాధిగ్రస్తులైన వారిని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉచిత డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయించి free medicine, free treatment, free testing సమకూరుస్తున్నారు. కిడ్నీ వ్యాధి వల్ల ఉపాధి కోల్పోయిన వారికి నెలకు 10,000 రూపాయలు పెన్షన్ వచ్చేలా చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఆరోగ్యమే మహాభాగ్యం. నాని అంటే నమ్మకం.